Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
అంబవైనా నువ్వేనమ్మా భరతాంబ, జగదాంబవైనా నువ్వేనమ్మా
ఎలమ్మ భరతాంబ అంబావై తల్లి శారదాంబ శ్రీ మంబేలవు తల్లి భరతాంబ
అంబ మంబేలవు తల్లి భరతాంబ, దేవి మంబేలవు తల్లి. ఆ అంబవైనా నువ్వేనమ్మా భరత, జగదాంబవైనా నువ్వేనమ్మా.
నువ్వేనమ్మా శారదాంబ అంబవైనా నువ్వేనమ్మా భరతాంబ
ఆ కేలి కేలిగా నీకు మొక్కెదా భరత, అమ్మ కేలిగా నీకు మొక్కెదా.
మొక్కెదా భరతాంబ మొక్కెలకే నేను మొక్కెదా శారదాంబ
చిన్న చిన్న బాలాల బట్టి భరతాంబ, శ్రీ కొల్లలే ఆడినవ.
వట్టి భరతాంబ కొలలు అన్నవమ్మ భరతాంబ
ఆ పెద్ద పెద్ద మనసుల బట్టి భరతాంబ, ప్రేమతో పెరుగన్నావమ్మ.
తూలబట్టే భరతాంబ ప్రేమతో పెరగన్నావమ్మ శారదాంబ
అజ్జనులంతా కూడేరో తల్లి శారదాంబ, చెయ్యెత్తి మొక్కేరు తల్లి.
తూ తల్లి భరతాంబ ఎత్తి మొక్కిరయమ్మ భరతాంబ
ఆ అంబవైనా నువ్వేనమ్మా భరత, జగదాంబవైనా నువ్వేనమ్మా శారదా.
రమ్మ భరతాంబ రాంబవైనా నీవేలమ్మ శారదాంబ వైలా నీవేలమ్మ భరతాంబ జగదాంబ వైలా నీవేలమ్మ భరతాంబ.
శారదా.
ఆ
ఈ కమ్మోల్ల పిల్ల కదా నాగరాజు కదా, ఇక్కడ మూడో భాగం అయిపోయింది, నాలుగో భాగం ప్రారంభం కాబోతుంది.
ఆ ఆహా
నాలుగో భాగం ప్రారంభం కాబోతుంది.
ఆ
ఇప్పుడు చెప్పబడింది పస్తం సంజీవ, వంత పస్తం సమ్మక్క, పస్తం వెంకటేశ్వర్లు.
ఆ ఆ ఆ
ఆ యొక్క వీరిచే ఈ నాగరాజు కథ నాలుగో భాగం చెప్పబడును.
ఆ
అది ఇప్పుడు మా గ్రామం వెనగా mandamarri, ఆ యొక్క జిల్లా మంచిర్యాల.
mandamarri ఆ ఆ
ఇప్పుడు కమ్మోల్ల పిల్ల కథ నాలుగో భాగం జరగబోతుంది.
ఆహా
రామ ఓ రామ రఘురామ రామ, అయ్య ఓ రామ అయోధ్య రామ.
రామ ఓ రామ రఘు రామ రామ అయ్య రామ రాఘవ రామ రామ
ఆ ఏమనంటుంది కమ్మోల్ల పిల్ల,
పిల్ల రామ ఓ రామ రఘు రామ రామ
ఆ పిలగా పిలగా ఎలమోల్ల పిలగా,
ఏ పిల్లరా రామ ఓ రామ రఘు రామ రామ.
ఏమన్నావు చిన్నవాడా, నన్ను లగ్నమాడుతున్నావు, మరి లగ్నం ఆడతావా లేదా?
ఆ అవును
అమ్మ లగ్నం ఆడతాను కానీ మరి ఎలాగా, పెద్దగున్నాను చిన్నగున్నాను.
ఆహా ఆ అవును కదా ఆ ఆ
లేదు లేదు, అదిగో ముప్పై ఏళ్ళ సింతని మూడు ఏళ్ళ ఉడత ఆ సింత వెక్కి సింతపై పోయి రో అని కూత పెడుతుందట.
ఆ ఆ అవు కదా ఆ ఆ
విన్నావా? కడవంతా గుమ్మడికాయ ఏలు పెట్టు కత్తి కింద లోకైపోతుంది.
అవు కదా ఆ
విన్నావా? కత్తి లాంటి మగవాడబోయి గుమ్మడికాయ సుంటి ఆడదాన్ని.
ఆ రామో రామ రాఘ రామ రామ దైవ రామ.
ఓ చిన్నవాడా, ఏలు పెట్టు కత్తి ఎటువంటిదో అలాంటి మగవాడవు.
ఆ అవును.
కడవంత గుమ్మడికాయ ఏలు పెట్టు కత్తి కింద ఉదవుతుంది.
ఆ ఆ
గుమ్మడికాయ అటువంటి నేను ఆడ ఆడశ్రీని, కత్తి అటువంటి మగవాడవు.
ఆ ఆ
బాధ లేదు ఆ పెళ్ళాడవయ్యో అందమైన ఓ చిన్నవాడా.
రామ ఓ రామ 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 అయ్య రామ రాఘవ రామ రామ
ఆ ఆడు పిల్లగా పెళ్ళాడవయ్యా,
రాధా రామ ఓ రామ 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 రామ
ఆ కూడరాదు అవన కూడరాదు.
రాధా రామ ఓ రామ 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 రామ
ఆ పిలగా పిలగా ఇలం వల్ల పిలగా
రామ ఓ రామ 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 రామ.
పెళ్ళాడమంటే చూచాడు. ఓ కమ్మనా, ఇప్పుడు పెళ్ళాడవని బాధ పెడుతుంది.
ఆహా ఆహా అవు కదా.
మరి ఏ రకంగా నీ పెళ్ళాడాలి?
అవును.
చూడక చిన్నవాని మనిషి ఇది మధ్య సత్యాలు చేయదు.
ఆ ఆహా
ఇన్ని సత్యాలు చేసుకుంటూ కానీ ఇంకొక సత్యం చెప్తా.
చెప్పాలి.
ఆ ఓహో ఇదిగో కమ్మదానా, సత్యం నీ వల్ల ఉన్నట్టయితే ఇదిగో మత చెయ్యి పట్టు కాలు పట్టు లేకుండా అదిగో అటువంటి మాత్రం పట్ట కొమ్మలు లేవు, అదిగో అటువంటి ఎదురు పలవలు లేవు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఔ
కంకవృక్షం బాగా వాలే నీవు లలనమాని కమ్మదానా నీవు.
వా రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
పట్టా పలవలు లేవు, ఎక్క అటువంటి మాత్రం అటువంటి అడ్డ కొమ్మలు లేవు.
ఆ లేవు కదా.
ఎక్కరాని దిగరాని కంకవృక్షం ఉన్నది.
ఆ
కంకవృక్షము నువ్వెక్కవాలి, వృక్షం పైన నువ్వు ఉండవాలి.
రామ ఓ రామ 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 అయ్య రామ రాఘవ రామ రామ ఏలే రామ ఓ రామ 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 ఉందా రామ ఓ రామ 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 రామ.
ఆ సత్యము నీ వల్ల ఉంటే, ఆ భక్తి ఏమో నీ వల్ల ఉంటే, సత్యము నీ వల్ల ఉంటే, భక్తి నీ వల్ల ఉంటే, కాలు పట్టు చేయి పట్టు లేకుండా కంకవృక్షం ఎక్కి అది అటువంటి కంకవృక్షం పైన శిరస్సు కింది పెట్టి పాదాలు పైకి పెట్టి తపసందు నువ్వు చెయ్యవాలి లరుణవాణి ఓ కమ్మదా.
ఆ ఆ ఆ ఆ రామ ఓ రామ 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 అయ్య రామ రాఘవ రామ రామ వాలే రామ ఓ రామ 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 రామ
అయ్యో తపసందు నువ్వు చెయ్యవాలి. ఆ పెళ్లి మాట చూస్తాను బామా.
దేవా రామ ఓ రామ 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 రామ.
పిల్లగా సరే పెళ్ళాడతావా?
ఆ ఆ
సరే పర్లేదు. ఈ యొక్క కంకవృక్షం ఎక్కువ మరి ఇక్కడ ఉంటావా పారిపోతావా?
ఆ లేదు లేదు నేను ఇక్కడనే.
ఇక్కడనే ఉంటావు.
ఆ
ఆ కమ్మ ప్రతి మొదటి పిల్లవాడి పిల్లల్ని కాయిస్తే కాలు పట్టు చేయి పట్టు లేకుండా కంకవృక్షం ఎక్కుతున్నాదం.
ఆ ఆ రామ ఓ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
కాలు పట్టు లేదు చేయి పట్టు లేకుండా, కాలు పట్టు చేయి పట్టు లేకుండా ఆ సాతితో కంకవృక్షం ఎక్కి కంకవృక్షం పైన ఏడు ఆకులు మలసి ఏడు ఆకుల పైన శిరసేమో కిందికి పెట్టే శ్రీపాదాలు పైకి పెట్టి
ఆ ఆ ఆ ఆ ఆ రామ ఓ రామ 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 అయ్య రామ రాఘవ రామ రామ ఇందే రామ ఓ రామ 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 రామ
ఆ పట్టినాది ఆ తపసు పట్టింది. ఆ పట్టినాదమ్మ తపసు పట్టాది.
ఆ రామ ఓ రామ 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 రామ.
ఇదే సమయం గాలిదేవుడు నాచిన గాలిదేవుడు వచ్చినట్టు అటు ఇటు ఊపేనా వృక్షం మీదకి కింద పడ్డదనుకో మొండి పీడ మొదలారిపోనువా అడవిలోన తప్పించుకుంటా.
ఆ ఆ ఆ రామ ఓ రామ రఘు రామ రామ అయ్య రామ రాఘవ రామ రామ.
ఏమయ్యా ఓ గాలిదేవా,
ఆ రామ అయ్య రాఘవ రామ.
ఎక్కడున్నావు గాలిదేవా?
ఆ
వచ్చి నువ్వు అటువంటి వృక్షాన్ని ఊపండి, వృక్షం మీద మాత్రం ఉన్న యొక్క కమ్మ పని కింద కింద పడితే ఆమె శిరస్సు బలిగిపోయినట్టయితే నీవు కోరుకున్నటువంటి నాయన నేను ధనధాన్యము నీకు పోస్తా, అనుకున్నంత జీవన చేస్తా, అనుకున్నంత నీకేమో పేరు మీద అన్న భోజనము పెడతా,
ఆ ఆ ఆ ఆ ఆ రామ ఓ రామ ఓ ఆ ఓ రామ రాఘవ రామ ఓ రామ దైవ రామ.
నీ పేరు మీద అన్నదానం పెడతాను. గాలిదేవా నీ పేరు మీద అన్నదానం చేయిస్తాను.
ఆ ఆ ఆ ఆ
గాలి ఎక్కడున్నావు అంటే ఆ గాలిదేవుడు ఎగాదిగా మాత్రం రాబోతుందట. పిల్లవాడు మాత్రం ఇదే సమయం అనుకుని పైన ఉన్నది కంక కమ్మ పనతి గాలి వచ్చి ఇక ఊపెనా ఆ కంక వృక్షం నుంచి దండిపోయిన పడితే శిరం బలి చనిపోతుంది.
ఆ ఆ
ఇదే సమయం తెంకపోతున్నాని పిల్లవాడు ఆ పారిపోతుండు,
ఓ రామ ఓ రామ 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 రామ
ఆ పిల్లవాడు ఆ పారిపోతుండు.
పోతుండే రామ ఓ రామ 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 రామ.
గాలి దేవుడు మాత్రం ఎప్పుడు వస్తున్నాడు చూచాది కమ్మ కమ్మ పనతి.
ఆ ఆ
అన్నయ్యావో గాలిదేవా తోడబుట్టిన సెల్లల్ని అనుకో,
ఆ నేను రామ రామ రాఘవ రామ యా రామ దైవ రామ.
అన్నయ్య గాలిదేవా తోడబుట్టిన సెల్లని అనుకో. ఆ పిల్లవాడు దెంకపోతానికి నాకు దొరుకుతాడా?
దొరకడు.
దొరకబోడు.
ఆహా
ఇదే సందన పోయి పిల్లవాడిని దొరికించుకొని కాసేపు సయ్యాటలాడండి నీవైనా రారామో,
రామ రామ రఘు రామ.
నీ బామర్దుగా కాసేపు సయ్యాటలాడండి.
ఆ
ఎప్పుడు కమ్మ పని చెప్పిందో ఆ కమ్మ పని వద్ద నుంచి గాలిదేవుడు వెనుక మరి వచ్చి పిల్లవాడిని దొరికించుకొని ఉసుక దిబ్బల మీద పోయే పిల్లవానికి ఉసుక కంట్లా కొట్టిండు గాలిదేవుడు,
ఆ ఆ ఆ ఆ ఆ రామ ఓ రామ రఘు రామ దేవుడు రామ ఓ రామ రఘు రామ.
చెవుల దుమ్ము కొట్టిండు వాయుదేవుడు, ముద్దబట్టి ముద్దు పట్టిప్పి అరే ఓకడ వేసిండు వాయుదేవుడు.
ఆ రామ ఓ రామ రఘు రామ.
గాలి చుట్టుకొని ఆ దుబ్బులో పడేసి పిల్లవ నాగరాజుని వాయుదేవుడు బొలుపుతున్నాడు, దైవం
ఆ ఆ ఓ దేవుడు రామ ఓ రామ రఘు రామ.
బొలుపుతున్నాడు.
ఆహా
ఈ కమ్మపడితే ఆ వృక్షంలో దిగి చిన్నగా వచ్చేదట.
ఆ అవును.
పిల్లవాడటువంటి బొర్రి పోతా చూడటానికి కళ్ళు లేవు, వినటానికి ఒక చెవులు లేవాయే.
ఆ ఆహా ఆ
పిల్లవాడు దివా తీవ్రమై కూర్చున్నాడట.
అవు కదా.
ఉసుకంత దూరం కొట్టుకుని ఉసుక గుంత చేసుకుని గుంతలో కూర్చున్నాడు. ఉసుక బొక్కులో పిల్లవాడు ఇప్పుడు కూర్చున్నాడు.
ఆ
అటువంటి ఆ వాయుదేవుని అన్నయ్య వాయుదేవుడిగా చాలు వెళ్ళిపోమంటే వాయుదేవుడు వెళ్ళిపోయాడు.
ఆ ఆ
వెళ్ళిపోయిన తదుపరి ఇటువంటి మాత్రం ఆయన పిల్లవాడిని దొరికించుకొని కంపాని అంటున్నది, ఓ చిన్నవాడా పెళ్ళేమో ఆడుతానన్నావు, ఓ పిల్లవాడా పెళ్ళేది లగ్నం ఏదో,
ఆ ఆ ఏ అయ్యయ్యో దేవా రామ వే రామ ఓ రామ.
ఆ పెళ్లి లేదు ఏమి లేదు, అడవిలో దెంకపోతా ఉన్నావు,
ఓం ఓ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
సమాధానా పెళ్ళి ఆడాలనా?
ఆ ఆడాలి, పెళ్ళి ఆడాలి.
పెళ్ళి పెళ్ళి ఆడాలంటే ఆడతా కానీ ఇంకొక సక్షం కావాలి.
ఆ ఏం సత్యం?
ఎరికేనా?
ఆహా
అప్పుడప్పుడు ఏ పెదపుల్లి పిలుస్తా అంట అంది కమ్మది.
అవు అవు
మరి తప్పు నన్ను చంపిస్తూ అనుకోని మాత్రం ఏమంటున్నా, ఇంకో సక్షం కావాలి నాకు.
ఆ ఇంకేం సత్యం?
ఎలా సక్షము?
ఆ
ఇదిగో ఆ అరణ్యంలో ఉన్న పెదపుల్లి పిలవాలి, నీ తలకుళ్ళు దాయి కట్టి అడుగులేని దుత్తతో దుత్తచే పాలు పిండి అటువంటి మాత్రం నాయన ఈ యొక్క రెండు దిక్కున ఒక రాళ్ళు పెట్టి ఒక దిక్కు నీకు ముఖాలు ఆనించి పాలు ఏమోగా పెట్టవాలి ఏవమ్మా ఓ కమ్మ అపనతి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ రామ రామ రాఘవ రామ యో రామ దైవ రామ.
ఆ ప్రకారంగా పెదవుల్ని యాచిక పెదవులు చేరవచ్చాది.
ఆ ఆ
ఆ పెదవులు యొక్క చేరవచ్చి ఆ ఇక్కడ కమ్మల పిల్ల ముందు నిలబడదట.
ఆ ఆహా
తలకులు దాయగట్టిగా అటువంటి పెదపులి పాలు పిండి, అడుగులేని దుత్త దుత్త చేయక మాత్రం పాలు పిండి, ఆ యొక్క రెండు ఒక్కరాలు పెట్టి ఒక దిక్కు మాత్రం అటువంటి నాయన మోకాలు ధరించినది కమ్ముళ్ళ పిల్ల పాలేమో కాబోతున్నా పోలు పెడుతున్నది.
ఆ ఆ ఆ ఆ ఉన్నారా? అయ్యయ్యో దేవా రామ వే రామ ఓ రామ
ఆ చూసేయా పిల్లవాడు
ఓ రామ రాఘవ రామ.
సాక్ష్యం అంటే అక్కడ ఆ సాక్ష్యం చేసింది, ఈ సాక్ష్యం చేసింది, కంకవృక్షం సాక్ష్యం చేసింది.
ఆ
పెదపులి అంటే పెదపులి పాలు కాబెడతాను.
ఆహా ఆహా
ఇక లేదు తాగలుగుతా నన్ను నన్ను మాత్రం పోనే తప్పకుండా దయ్యమేను భూతమేను దేవా మింగుతాది నన్ను మింగుతాది,
ఆ ఆ రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
నా ప్రాణము తీస్తుంది ఇక సర్వేశ్వరని.
ఆ
అటువంటి మాత్రం ఆయన పిల్లవాడు చిన్నవాడు పారిపోతున్నాడు, ఆ పిల్లవాడు చిన్నవాడు దెంకపోతున్నాడు,
ఆహా పోతారా అయ్యయ్యో దేవా రామ వే రామ ఓ రామ
ఆ పిల్లవాడు పారిపోతుండు,
రామ రాఘవ రామ పోతుండే రామ రాఘవ రామ.
అయ్యా చిన్నవాడు దెంకపోతుండు. పోయే పిల్లవాడు ఎప్పుడు వెళుతున్నాడు ఆయనకి పోంగ మధ్య కోమల సాబు గారి అది ఒక కుడుకలు బెల్లం యొక్క బండిలో పోసుకొని అమ్మబోతుండట.
ఆ ఆ ఆహా
వచ్చే సావుకారు చూసి నాగరాజు, అబ్బాయి సావుకారికి అమ్ముతా.
ఆ ఆ
సావుకారి ఏమయ్యో ఏమో బండి మీద పోతున్నావు, మీరెవరు?
ఓ
ఏంటయ్యా నేను కోమల సావుకారిని.
మీరు కోమటోలా?
ఆ
ఆహా ఏం ఏం అమ్ముతున్నావు?
ఏంటియా కుడుకల బెల్లం అమ్మబోతున్నానండి. ఓ సావుకారి నాకేదైనా ఆకలి అవుతుంది, కొంచెం నాలుగు కుడుకలు ఇచ్చి కింద బెల్లం ఇస్తామంటే కుడుక బెల్లానికి అందమైన కూతుర్నిస్తాను ఓ సావుకారి, అందమైన అమ్మాయిని ఇస్తా.
ఆహా సరే. ఆ ఆ ఆ ఆ అది ఇస్తానా అయ్యయ్యో దేవా రామ వే రామ ఓ రామ.
సావుకారి కుడుకల బెల్లానికి ఇస్తున్నాను అమ్మాయిని.
ఆ ఆహా ఆ
ఏది అదే అది వెనకాల వస్తుందాగో. సావుకారికి చెప్పించి ఆ నాలుగు కుడుకలు ఇంత బెల్లం పెట్టగానే కుడుకల బెల్లానికి కమ్మ పని నమ్మి పిల్లవాడు తెంకపోతుండో రఘురామ.
ఆహా ఆ ఆ రామ ఓ రామ రామ.
బాలుడు కుడుక పిల్లానికి అమ్మి పిల్లవాడు ఎప్పుడు పారిపోతుండు అడవిలోనా.
ఆ ఆ ఈ చిన్నోడ రామ ఓ రామ రామ లోడ రామ ఓ రామ రామ.
ఆ కమ్మ పనిది ఏమంటాంది? ఓ పిల్లవాడు ఆగు ఆగోయి బాలుడా, ఆ నిలబడు నిలబాడు చిన్నోడా. పిల్లవాడు పారిపోతుండు అరణ్యముల.
ఆ ఆ
ఆ యొక్క వెనకాల వచ్చే కమ్మ పని చూసిండు స్వామి గారి.
ఆహా ఆ
ఓహో అమ్మాయి, ఎక్కడ పోతాను నువ్వు, ఏడా పోతున్నావు అమ్మాయి,
అయ్య రామ ఓ రామ రామ.
ఎక్కడ పోతాను అమ్మాయి? లేదు లేదు, మా పిల్లవాడు తెంకపోతాడు, మా నాగరాజు.
ఆ ఆ ఆ మా నాగరాజు పోతుండు.
ఏంది నాగరాజు పోతున్నా?
ఆ
అయినా నాగరాజు కాదు, నేను నేనే నాగరాజుని అమ్మాయి.
అయ్య రామ ఓ రామ రామ.
ఓహో ఎక్కడికి పోతాను?
ఆ
ఏ భలే మంచిదని ఉన్నట్టు నువ్వు. ఆ పోయే పుల్లగాడు నిన్ను నాకు అమ్మేశాడు, నిన్ను నాకు అమ్మేసి కుడుకల పిల్లని కమ్మాడు, అదే వెళ్తున్నాడు.
ఆహా ఆ ఆహా
కుడుకల పిల్లని కమ్మాడు, కుడుకల పిల్లానికి నువ్వు ఇక్కడ ఉండిపోవాలి.
ఎందుకు నేను ఉన్నా నేను ఉన్నా నేను వెళ్ళిపోతున్నా.
ఏ కమదానా, నువ్వు బలిదాని ఉన్నావు, కుడుకల పిల్లానికి అమ్మేశాడమ్మా, ఇక్కడ ఉండాలి, ఆ అబ్బాయి దగ్గరికి పోదు, లేకపోతే నా కొడుకుల పిల్ల నాకు అన్నిచ్చిపో.
ఆ ఆహా ఆ ఆ ఆహా ఆ
వేసావా? ఏ ఏమయ్యా షావుగారి, కుడుకల పిల్లానికి నీకు ఎవరైనా అమ్మాయి వస్తుందా?
ఆ రాదు కదా, రాదు.
ఆ ఇచ్చేవాడు ఎలా ఇచ్చాడు అబ్బాయి, నువ్వు కొనేవాడు ఎలా కొన్నావు?
ఆ ఆ
ఆ కుడుకల పిల్లానికి ఎవరైనా అమ్మాయి ఎక్కడ దొరుకుద్దా?
దొరకది.
ఏ ఏమోనమ్మా నాకు తెలియదా, నాకు మాత్రం కుడుకల పిల్లానికి ఇచ్చిపోయి నిన్ను.
ఆ ఆ ఆ
ఆ రారాదు వచ్చిందదానా, ఆడరాదు పెళ్లి ఆడరాదు, రామ రాఘవ జయ రామ రామ రఘురామ.
రాడు. రామ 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 వే రామ రామ
అయ్యో నిన్ను చూసిన కన్నులకు బామ,
పిల్లగా రామో రామ రాఘవ రామో రామ జిమ్మాదారాదయ్య రామో రామ రాఘవ రామో రామ
ఈ జీవి నిల్వదు నా జిమ్మాదారాదేవు. ఓ కమదానా, అయ్యో ఆడపిల్ల నన్ను పెళ్లి ఆడరాదు,
అయ్య రామో రామో రాఘవ రామో రామ గుణవయ్య రామ రామ రాఘవ రామో రామ.
నన్ను పూరు పిల్ల నన్ను వనా కూడా రాదు. ఆడు పెళ్ళాడు, నేను ఎలా ఉన్నాను ఎందుకనా, నా కాలు దొక్కావే ఓ బామ, ఆరామో కాలు దొక్కావే ఓ బామ.
ఆ రామ ఓ రామ రఘు రామ రామ ఓ రామ రఘు రామ.
కాలు దొక్కి కళ్యాణం ఆడు ఏలు పట్టి పోలన్న పోయి ఒక ముద్దన్ని యావా కమదానా, ముద్దిస్తే మోహము తీరును ఓ బామ.
రామ ఓ రామ రఘు రామ రామ ఓ రామ రఘు రామ.
పోరలు చిన్నడు పొల్లగానే కూడా పడతావా? నేను అయిన వారు మంచిగున్న సావకాన్ని.
ఆ ఆ ఆ
ఓ అమ్మాయి చూడు చూడు నా సక్కాదనమేమో అమ్మాయి,
రామ ఓ రామ రఘు రామ
మా సావుకారం కూడా బుర్ర నా బుర్ర చూడా రాదా,
రామ రాజా రామ ఓ రామ రఘు రామ
ఆ నన్ను కావాలించుకో అమ్మాయి.
ఈ రామ ఓ రామ రఘు రామ.
చూడు చూడు నా బుర్ర చూడు, నన్ను చూడు, నా నడక చూడు, నన్ను కావాలించుకో అమ్మాయి.
ఆ ఓ బాలుడ రామ ఓ రామ రఘు రామ.
సావుగారు ఎగురు కూడా దూరు కూడా పోతున్నాడ.
ఆహా
సూచింది కమ్మ పని. ఓ సావుకారి, నీకు కుడుకల పిల్లానికేనా?
ఆ ఆ
సరే పర్లేదు, కుడుకల పిల్లానికి ఎప్పుడు కావాలని అక్కయ్య ఎగ్ర పెదపుల్ని పిలిచాడట.
ఆ ఆ
సావుకాని కొద్దిగా కల్లా చూడావు పెదపూలి.
రామ ఓ రామ రఘు రామ.
గోరు అంటే గాన ఇచ్చి ఆ యొక్క ఎప్పుడూ మాత్రం ఆ యొక్క బయలుదేరిందో పెదపులి పెదపులి గాతకు పోయి బండి కింద వచ్చాడు సావుకారు.
ఆ ఆ
అక్కడ పెదపులిని పెట్టి ఆ యొక్క కమ్మ పనిది మాత్రము పిల్లవాడంట, ఓ ఎక్కడా నువ్వు పోతా ఉన్నావో ఓ చిన్నవాడా బాలుడా శివనాగారా, ఓ నాగరాజా
ఆహా ఆహా ఆ ఆ ఉవా ఆ రాజా అయ్య రాజా రామ వే రామ ఓ రామ
బాలుడా శివ నాగరాజా
ఆ రామ రాఘవ రామ
ఎక్కడా నువ్వు వెళ్తున్నావో ఆ ఎటు పోతున్నావోయి
ఆ రామ రాఘవ రామ ఓయి రామ రాఘవ రామ
బాలుడా శివ నాగరాజా
రామ రాఘవ రామ
ఎక్కడ వెళుతావు బాలుడా నాగరాజా?
ఆ ఆ ఆ ఆ
నిన్ను నేను కలవస్తున్నాను, ఇక్కడ ఉండుమని నిలబడు, నన్ను నువ్వు పెళ్ళాడవాలే బాలుడా శివ నాగరాజా.
ఆ రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
ఉరుకగా ఉరుకగా అక్కడ మాత్రం కోనేరు కనిపించేదట.
ఆహా ఆహా ఆ
చూచాడు పిల్లవాడు, అబ్బా ఏమో దుంపదేగా, నన్ను ఏమా వదిలిపెట్టదు, అయ్యయ్యో దేవా నన్నేమో వదిలిపెట్ట,
ఏం దేవా రాజాలాది అయ్యయ్యో దేవా రామ వే రామ ఓ రామ
అయ్యో నన్నేమో వదిలిపెట్టదు,
శ్రీరామ రాఘవ రామ
ఆ అయ్యయ్యో దైవరామా
ఆ రామ రాఘవ రామ
నన్ను వదిలిపెడుతుందా?
వదిలిపెట్టది.
ఇక వదిలిపెట్టబోతు సర్వేశ్వర, ఎట్లా కావాలనిగా దగ్గర అమ్మా, ఇక నీ గురించి ఆగుతున్నాను రా.
ఆ ఆహా ఏందా ఆ ఆ
చిన్నగా పిలిచి, ఇదిగో నీ గురించి ఇక్కడ నేను నిలుస్తున్నాను, వినవా?
ఆ ఎందుకు? ఆ ఆహా ఆహా
నాకు ఎలలేని దప్పి అవుతుంది, దూపు అవుతుంది, కొంచెం అంత కోనేరులో మాత్రం నీ సక్షం చేత నీళ్ళు జలం మాత్రం తెచ్చిస్తావంటే నీ చేతుకుంటా పెళ్లి మాట చూస్తాను బాబా లలనమాని ఓ కమ్మదాన,
ఆ ఆ ఆహా రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
చూస్తాను పెళ్లి మాట, పెళ్లి మాట చూస్తాను, కొంచెం జలము తెచ్చివన్నారు.
ఆ ఆహా
ఆ ప్రకారంగా మాత్రమే జలము కావాలా రమ్మంటది.
ఆ కావాలి.
అలా కాదు, ఆ కోనేట్లో దిగి నా పైన భ్రమ ఉంటే, నా పైన దయ ఉంటే కోనేరులకి వెళ్ళి ఇక జలము తెస్తూ అంటే చాలు చాలు నీ సత్యము చూస్తాను, నీ సత్యం మెచ్చి పెళ్లి మాట తర్వాత చూస్తా,
ఆ ఆహా ఆ ఆ అయ్యయ్యో దేవా రామ వే రామ ఓ రామ
ఆ పెళ్లి మాట తర్వాత చూస్తా, ఆ బాబాయో కమ్మదానా
రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
చిన్నవాడా పెళ్లి ఆడుతూ ఆడుతున్నా ఆడుతుంటున్నావు కానీ పెళ్లి చూస్తుంటున్నావు కానీ ఆడడం లేదు.
ఆ ఆ ఆ చూస్తున్నా.
ఆ ఈ కోనిలో మాత్రం కోనేట్లో దిగి జలము తెమ్మంటాను, ఇందులే నన్ను పడవేసి ఎక్కడా తెంకపోతావో బాలుడా శివనాగరాజ.
ఆ ఆ ఆ ఆ రామో రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
నాగరాజా, కోనేట్లో నేను ఉంటాను, ఎక్కడ పారిపోతావు?
ఆ ఆహా
ఆ నన్ను చంపిపోతావా, లేకపోతే మన్నించిపోతావో, ఎక్కడ పారిపోతావో నాగరాజా?
ఆహా ఆ
నీవు నీకు నాకు ఇద్దరికి ఇక ఏమయ్యా ఓ నాగరాజా, నిన్ను చూచి భ్రమాజందాను
ఆ రాజా చందీనా అయ్యయ్యో రాజా రామ వే రామ ఓ రామ
బాలుడా ఓ నాగరాజా,
రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
ఆ నా మీద దయ ఉంచుమా, నా పైన దయ ఉంచుమని ఆ కమ్మ పనితి నాగరాజుని వేడుకున్నది.
ఆ ఆహా ఆ
లేదు అలాంటి వాని కాదు, మా పురుగే పొగ పురుగు, మొగ పురుగు బంగారి పురుగు, అలాగని పారిపోయేవని కాదన్నాడు.
ఆ ఆహా ఆహా
సరణి యొక్క కమ్మది మాత కోనట్లు దిగి ఆ జలం తీసుకుని వచ్చే సమయం సమయానికి ఇందులనే ఈ కమ్మ పని చనిపోవాలని పెద్ద సట్రాయి బండ తీసి అదిగో కమ్మదాని శిరసు పైన పిల్లవాడు ఎత్తి వేసినాడు.
ఆ ఆ ఆ ఆ ఆ రామ రామ రాఘవ రామ యో రామ దైవ రామ.
కమ్మోళ్ళమ్మాయి పైన ఇక సట్రాయి బండ వేశాడు. ఆ సట్రాయి బండ వచ్చి పిల్లవాడు అదిగో కమ్మదాని పైన పడి అరే పట్నమంట శరము ఆ పలిగేరా దైవమా రామావేరా.
ఏ రాఘవ రామ
అయ్యో చూడండి కమ్మ పనిదేవో
రామ మాయ రాఘవ రామ.
కమ్మ పనితి శిరము పలిగి విలవీలా ప్రాణమిడిసినాది సూర్యుడు కోనేరులోన
ఆ ఆ రామ రామ రాఘవ రామ యో రామ దైవ రామ.
కోనేరులో బాణ విడిసాది. కోనేట్లో బాణ విడిసి అటువంటి కోనేరు లోనికి వెళుతున్నారు.
ఆ
లోనికి వెళ్ళగానే ఆ కోనేట్లో ఏమన్నారు?
ఆహా ఆహా ఆ
అయ్యో దేవగన్యలు ఉండి ఉన్నారు కోనేరులోన, దేవగన్యలు ఉండి ఉన్న
రామ్ ఏమున్నారు అయ్యయ్యో దేవా రామ వే రామ ఓ రామ
అయ్యో ఆ దేవగన్యలు కళ్ళ చూచే
ఏ రామ రాఘవ రామ యో రామ రాఘవ రామ.
ఆ సెల్లల కమ్మదేవో చనిపోయి మరణించి మా దగ్గరికి వచ్చేదని ఆ యొక్క పోయినా జీవినటువంటి దేవగన్ల అటువంటి మునిగ మునిగన్ల చేతబట్టి అమ్మ కమ్మదాని పైన మోపి సరిపోయిన కమ్మను చెల్లె చెల్లెని లేపుకొని అమ్మాయి ఏంటని వివరం అడిగారట.
ఆహా ఆహా ఆ ఆ ఆహా
అదిగో ఫస్ట్ నుంచి ఎక్కడి నుంచి ఈ యొక్క అటువంటి కమ్మదాని కథ నాగరాజు కథ మొదలుపెట్టి చెప్పుకుంటూ వచ్చాను.
ఆ ఆ
అక్కడి నుంచి మాత్రం ఇక మొదలుకొని చెప్పుకుంటూ వచ్చేది ఎవరు? కమ్మ పనతి.
ఆ ఆ ఆ
అలాగనా అట్టయితే పర్వాలేదు చెల్లని కమ్మదాని యొక్క తీసుకొని మాత్రం ఓటు పైన కూర్చుని పెట్టి అటువంటి నాయన అదిగో పులి అవతారం చేయపోయి ఆ యొక్క పిల్లవాడిని తీసుకొచ్చారు మునులు.
ఆ ఆ ఆహా ఆ
మునులు మాత్రం వెళ్ళిపోయి ఆ యొక్క చిన్నవాడిని తీసుకొచ్చి ఆ కోనేరు ఒడ్డుపోయిన ఇద్దరికి లగ్నము చూడండి.
ఆ ఆ ఆ
ఆ వేళలోన ఇద్దరికి లగ్నము.
పెళ్ళి చూడండి అయ్యయ్యో దేవా రామ వే రామ ఓ రామ
అయ్యా బాలుడన్నా నాగరాజు
రామ రాఘవ
అయ్యో కమ్మ పనతికి ఇవ్వాము.
ఓ రామ రాఘవ రామ.
ఆ కమ్మ పనతికి నాగరాజుకి వివాహం చేసి అప్పుడు మాత్రం వాళ్ళ ఎవరి ఇంటికి వాళ్ళకి ఆ యొక్క అటువంటి మాత్రము ఆ యొక్క వాళ్ళ పట్నము వాళ్ళు పంపారట.
ఆ ఆ
మునులు మునేశ్వరులు మునులు ఆ యొక్క నాగరాజుని కమ్మ పనతిని పంపించారు.
అవరా ఆ ఆ
సుఖోచిల్లి జీవించండి అని అన్నారు.
ఆ
ఇక్కడికి కమ్మ దాని కథ నాలుగో భాగం ఇక్కడికి సంపూర్ణము.
ఆ ఆహా
ఈ యొక్క నాగరాజు కథ చెప్పబడినది.
ఆ ఆ ఆ అవును.
పస్తం సంజీవ, వంత పస్తం సమ్మక్క, వంత పస్తం వెంకటేశ్వర్లు. ఈ కథ ఇక్కడికి సంపూర్ణము.
ఆ
ఆ యొక్క గ్రామం ఏమనగా mandamarri గ్రామము.
ఆ mandamarri. ఆ
ఆ యొక్క అటువంటి యొక్క జిల్లా
ఆ మంచిర్యాల.
మంచిర్యాల జిల్లా.
ఆ
అదిగో ఇక్కడ కథ సంపూర్ణమయ్యాది.
ఆ
ఆనందమానందమాయ సగులా జనులకు సంతోషే,
సంతోషమాయే ఆనందమానందమాయే సంతోషమాయే
ఆనందమానందమాయ సగులా ఆనందమాయ సగులా జనులకు యందు సంతోషమాయ అందరి చెవులకు యందు.
అందం
ఆనందమానందమా సగులా జనులకు సంతోషేమా, ఆనందమానందమాయ సగులా జనులకు సంతోష.
ఆనందమాయే మర దోషమాయే మాయే దోషమాయే.
మంగళం మంగళం మంగళం.
ఆ.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.